తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి కాంగ్రెస్ పార్టీ గెలుపొందింది. ప్రజలకు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలు వెంట వెంటనే అమలు చేసినటువంటి విషయంలో మరి వాళ్ళు మంచి సక్సెస్ని సాధించారు. ఈ నేపథ్యంలో అందరూ కూడా ఎంతో సంతోషంగా ఎంట్రీ ఇస్తున్నటువంటి సమయంలో వాళ్ళు చేసినటువంటి ప్రామిసెస్లో ఒకటాన్ని అదే రోజు, అంటే ఏ రోజైతే ఆయన సంతకం చేసి ముఖ్యమంత్రిగా అయితే నియమించబడ్డారో తరువాతి మొదటి రోజు ఆయన చేసినటువంటి ప్రామిసెస్లో ఒకటి నెరవేర్చారు. అదే మహిళలకు ఉచిత బస్. ఈ ఉచిత బస్ పెట్టినప్పటి నుంచే మరి తెలంగాణలో విపరీతమైనటువంటి కష్టాలు, సమస్యలు స్టార్ట్ అయింది. మరి ఆ ఉచిత బస్సుల వల్ల ఆటో వాళ్ళకి ఇబ్బందులు ఏర్పడుతున్నాయని, అంతేకాకుండా విపరీతంగా మహిళలు అనవసరంగా కూడా ట్రావెల్స్ చేస్తున్నారని ఈ విషయాన్నంతా కూడా మరి ప్రభుత్వం దృష్టికి వచ్చింది. అక్కడ మరి ఏదైనా డిస్కౌంట్లో లేకపోతే పాసెస్ ఉంటే బెటర్, కానీ ప్రతి ఒక్కరికి ఇలా మొత్తం వాళ్ళకి ఇరవై నాలుగు గంటల వరకు ఉచిత సర్వీస్ అని చెప్పడం వల్ల అది విపరీతంగా వెళ్ళిపోతోందని తెలుస్తోంది. అంతేకాకుండా ఈ విషయంపై తెలుగుదేశం పార్టీ, జనసేన కూడా మేనిఫెస్టోలో చేర్చాలని అనుకుంటోందట. మహిళలకి ఉచిత బస్సుని కల్పించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా నిర్ణయించినట్టుగా అయితే తెలుస్తోంది. ఈ ప్రయాణానికి సంబంధించిన విషయంపై ఒక ఆంధ్రప్రదేశ్ ఆటో డ్రైవర్ సో మన janasena party కి సంబంధించి రాష్ట్ర అధ్యక్షురాలైనటువంటి రాయపాటి అరుణకి ఒక మెసేజ్ చేశారు. సోషల్ మీడియా ద్వారా తనని ట్యాగ్ చేస్తూ తన దృష్టికి తీసుకెళ్లడంతో ఆ విషయాన్ని పవన్ కళ్యాణ్ అలాగే nagababu గారికి అలాగే chandrababu గారికి మరి షేర్ చేశారు అరుణ. తెలంగాణలో కూడా ఇప్పటికీ ఈ సమస్య ఉంది, మన ఉమ్మడి మేనిఫెస్టోలో కూడా చర్చించే అవకాశం ఉంది అన్నారు. సో ఒక సోదరుడు పంపినటువంటి మెసేజ్ ద్వారా అందరి దృష్టిలో ఉంచడానికి ఈ మెసేజ్ పంపిస్తున్నానంటూ చెప్పారు. ఉచిత బస్సు ప్రయాణం అంటే అది మనకు అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అన్నకు చెప్పి ఒప్పించండి. చదువుకుని ఏ పని లేకపోతే వలస రావడం ఇష్టం లేక ఊర్లోనే ఆటోలు కొనుక్కొని సర్వీస్ చేసుకుని బతుకుతున్నాం. అమ్మానాన్నలు వదిలి రాలేక ఇప్పుడు ఉచితంగా బస్సులు పెడితే ఊర్లో బతకలేం, బయటకొచ్చి చచ్చిపోవాలా. ఎలాగైనా పొత్తు పరంగా చూసుకుంటే ప్రభుత్వం స్థాపిస్తాం, మీకు అవకాశం ఉన్నంత వరకు తెలియపరచండి. ఎందుకంటే స్వరం నాది మాత్రమే కాదు, లక్ష మంది ఆటోలు తోలుతున్న వాళ్ళ ఫ్యామిలీ అందరు కూడా ఇబ్బంది పడతారంటూ తెలియజేశారట. అంటే దీన్ని బట్టి నిజమే కదా, చాలా మంది ఈ విషయంపై స్పందిస్తున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే సో సామాజిక పరంగా చూసుకుంటే అది కొంతమందికి మేలు జరిగినా ఆటో డ్రైవర్స్ యూనియన్కి మాత్రం చాలా ప్రమాదం ఏర్పడుతోంది. ఎందుకంటే రోజుల కొద్దీ ట్రావెల్ చేస్తూనే ఉంటారు, మళ్ళీ ఇరిటేటింగ్గా అనిపిస్తుంది. అందుకే కాస్త ఆలోచించండి అంటూ చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషన్గా మారుతోంది. ఇక అభిమానులు కూడా రాయపాటి అరుణ గారు పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లడం మంచిదైందని, సో ఈ విషయంపై వాళ్ళు పునరాలోచించుకుని ఆటో డ్రైవర్స్కి ఇబ్బంది ఏర్పడుతున్న తరుణంలో మరి కాస్త ముందడుగు వేయాలని అయితే సూచిస్తున్నారు. మరి పవన్, సిబిఎన్ వీటిపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి.